అంధ విధ్యార్థులకి ఉచిత వసతి కంప్యూటర్ శిక్షణ కేంద్రం ఆత్మకూరు పట్టణంలో. అంధ విద్యార్థులకు ఉచిత వసతి కంప్యూటర్ శిక్షణ ఇచ్చేందుకు ఆత్మకూరు పట్టణంలో సమ్మిళిత ఫౌండేషన్ శిక్షణ కేంద్రం ఏర్పాటు చేసిన ఫౌండర్ గణేష్ రెడ్డి, డైరెక్టర్ గాండ్ల శివకుమార్. సమ్మిళిత ఫౌండేషన్ ఏర్పాటు చేయడం పట్ల ఆత్మకూరు పట్టణ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ఇక్కడ అంధ విద్యార్థులకి ఉచిత వసతి సౌకర్యంతో పాటు కంప్యూటర్ శిక్షణ ఇవ్వనున్నట్లు సమ్మిళిత ఫౌండేషన్ డైరెక్టర్ గాండ్ల శివకుమార్ తెలిపారు. ఇంకా మునుముందు అంధ విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించేందుకు గాను స్పోర్ట్స్ వివిధ విభాగాల్లో సౌకర్యాలు కల్పిస్తామని శివకుమార్ తెలిపారు. సమ్మిళిత ఫౌండేషన్ శిక్షణా శిబిరాన్ని ప్రారంభించేందుకు ముఖ్య అతిథులుగా స్థానిక మున్సిపల్ చైర్మన్ గాయత్రి రవికుమార్ యాదవ్ దంపతులు పాల్గొని రిబ్బన్ కట్ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అంధ విద్యార్థుల కోసం ఈ సంస్థను స్థాపించడం చాలా ఆనందంగా ఉందని, అందులో ఆత్మకూరు పట్టణానికి చెందిన శివకుమార్ ఇలాంటి నిర్ణయం తీసుకోవడం హర్షించదగ్గ విషయమని ఆమె అన్నారు. అన్ని అవయవాలు సక్రమంగా ఉన్న మనమే ఒక్కోసారి ఏ రంగంలో రాణించక సాధించలేమోనని నిరాశతో అన్ని వదులుకుంటాము. అలాంటిది కళ్ళు లేకుండా అంగవైకల్యం కలిగిన అంధులు సమాజంలో పట్టు వదలని విక్రమార్కుడిలా అన్ని రంగాల్లో రాణిస్తూ ఉన్నత స్థాయికి ఎదుగుతున్నారని, అలాంటి వారిని గుర్తించి మన ఆత్మకూరు పట్టణంలో అంధ విద్యార్థుల కోసం సమ్మిళిత ఫౌండేషన్ స్థాపించినందుకు ఫౌండేషన్ వారికి డైరెక్టర్ గాండ్ల శివకుమార్ కి ఆమె ప్రత్యేక అభినందనలు తెలిపారు. అనంతరం సమ్మిళిత ఫౌండేషన్ వారు చైర్మన్ గాయత్రి రవికుమార్ యాదవ్ దంపతులను మున్సిపల్ కౌన్సిలర్స్ ను శాలువాతో సత్కరించి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సమ్మిళిత foundation founder Ganesh Reddy, director Gandla Shivakumar, help for the blind members Venkatesh, radio వ్యాఖ్యాత దుర్గారావు మరియు సమ్మిళిత ఫౌండేషన్ వాలంటీర్స్ అయిన అరుణ్ కుమార్, దివాకర్ రావు, నాగరాజ్, ఖాదర్, ప్రకాష్, కిషోర్, సాగర్, రాము, భరత్, బాలు, మహమూద్, సాదిక్ మరియు మిత్ర బృందం పాల్గొన్నారు.
మేడం
మళ్ళా ఓపెనింగ్ ఉంది ఈ ఆగస్టు పదిహేను రిబ్బన్ కటింగ్ మాత్రమే కానీ మళ్ళా మళ్ళా ఫంక్షన్ ఉంటుంది.
అది మార్చమ్మా, మార్చు వెనక్కి రివర్స్.
అదొక్కటి ఆగిపోయింది.
సదాశివం ప్రకల్పయామి. పునః దీప నమస్కారం చేసుకోండి.
ముచుకుంద ప్రసాదకాశూరస్తి శస్త్రశుద్రవరాధి శిఖవారం ప్రతాపిందో గోవిందో వీరాంబ ఓం ప్రశాంగం గుగ్గులేవితం సుగంధిం
నీట్గా శివ గాంధ శివ.
పైన ఇంకోటి జుమ్నో మితవిక్రమः సంకర్షణశేషాదేవ చ జగన్నాథో మాధవ భక్తవత్సలః గోవిందో విష్ణు కేశవో గరుడవరాహో వామశివ నారాయణోక్షిజః ఇందిరారమణ గోవింద గోవింద.
అని. కాబట్టి మన మతం, మన కులం మా
సార్ అట్లే పట్టుకోండి సార్. శివ అట్లే ఉన్నాను sir. One second sir. Shiva.
Sammilita foundation ఇక్కడ అంధ విద్యార్థులకు కంప్యూటర్ ట్రైనింగ్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మేము వచ్చి ఇక్కడ వీళ్ళందరికీ కూడా ఇది ఓపెనింగ్ చేసి ఇక్కడ అంధ విద్యార్థులకు కంప్యూటర్ ట్రైనింగ్ ఇవ్వడం అంటే చాలా అసలు విషయం కాదు. గాండ్ల శివ గారు ఇక్కడ ఈ ప్రోగ్రామ్ ఇక్కడ ఆత్మకూరులో చేసి ఇక్కడ ఇంతమంది ఈ విద్యార్థులను ఇక్కడికి ఎక్కడెక్కడ నుంచో హైదరాబాద్, మహబూబ్ నగర్, రెడ్డి సార్ మరియు వెంకటేష్ సార్ మరియు శివ గారు, శివ గారికి సహకరించిన మిత్ర బృందం అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు. ఎందుకంటే మీరు మీ ఫ్రెండ్స్ కు సహకరించి ఇక్కడ టూ త్రీ డేస్ నుంచి ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ గా చేసి ఇక్కడ వర్షం వస్తున్నా కానీ అలాగే కూర్చున్నారు. పాపం చాలా నాకైతే చాలా ఇది అనిపిస్తుంది అసలు వర్షంలో కూడా ఎక్కడ మిస్ కాకుండా అందరూ చాలా పెద్దలు చెప్పిన వక్తలు చెప్పిన వినాలని అందరూ కూడా అట్లాగే కూర్చున్నారు. అదేవిధంగా శివ గారికి మేము మా మున్సిపాలిటీ తరఫున లేకుంటే మా సహకారం ఎప్పుడైనా ఉంటది, ఏ ప్రోగ్రామ్ చేసినా సరే మేము మీకు సహకారం అందిస్తామని కోరుకుంటున్నాము. ఈ ప్రోగ్రామ్ చేసినందుకు కూడా ఇక్కడ గురు పౌర్ణమి రోజు ఇక్కడ ఈ ప్రోగ్రామ్ చేసినందుకు సాయిబాబా గుడికి వెళ్ళి నేను అక్కడి నుంచి దర్శించుకొని ఇక్కడికి వచ్చిన ఈ ప్రోగ్రామ్ కి. కాబట్టి సాయిబాబా ఆశీస్సులు కూడా మీ మీద ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సోదరులు మరియు మిత్రులు గత మూడు రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో నిర్విఘ్నంగా రాత్రి మొత్తం ఇక్కడే కూర్చొని రాత్రి రాయి రాత్రి పగలు అనకుండా ఒక త్రీ డేస్ కంటిన్యూగా ఇదే ప్రోగ్రామ్ మీద మేము డిపెండ్ డిపెండ్ అయి ఉన్నాము. మా మీద పెద్ద మనసుతో ఇక్కడికి వచ్చేసిన అతిథులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కానీ మిత్రులు నాతో శివ గత ఆల్మోస్ట్ ఒక రెండు మూడు నెలల క్రితము డిస్కస్ దీని కొరకు సిద్ధించి ముందుకు వచ్చారో వాళ్ళకి ప్రత్యేకంగా మన ఆత్మకూరు తరపున ఇక్కడ కూర్చున్న ప్రముఖులు వాళ్ళకి తోడ్పాటుగా ఉండాలని, వారికి మేము కూడా తోడ్పాటుగా ఉంటామని ఈ సందర్భంగా మనవి చేసుకుంటాం. ఇంకోటి ఏంటంటే శివ గారికి కానీ గణేష్ రెడ్డి గారికి నేను ప్రత్యేకంగా ఏదైనా ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు కానీ మీరు ఇక్కడ ఉన్న పెద్దల్ని ఎవరినైనా సంప్రదించండి, మేము కూడా వస్తాము. మాకు తోచిన హితోధికంగా వారికి మహా సహకారాలు కూడా ఉంటాయి, ఆర్థికంగా కానీ ఎలాంటి సపోర్ట్ అయినా ఇవ్వగలుగుతామని చెప్పేసి ప్రత్యేకంగా గణేష్ రెడ్డి గారికి మా గ్రామం తరపు మా పట్టణం తరపున మీకు ప్రత్యేక కృతజ్ఞతలండి. ఇది ఇంకా ముందుకు తీసుకెళ్ళి దీన్ని డెవలప్ చేయడానికి మా శాయశక్తులా మీకు సపోర్ట్గా ఉంటామని చెప్పేసి మనవి చేస్తున్నాం.
దాదాపు ఇరవై ఐదు రకాల వెబినార్స్ మేము చేయడం జరిగింది. ఇక్కడ రెండే రెండు విషయాలపైన మేము ఫోకస్ చేయబోతున్నాం. ఒకటి అంధత్వం, మా డిజేబిలిటీని బేస్ చేసుకొని, సరే నాకు ఈ ప్రాబ్లం ఉంది కదా, ఇక నాకు లైఫ్ ఇంతే కావచ్చు అని అనుకొని ఉండిపోకుండా మామూలు మేము అప్గ్రేడ్ చేసుకోవాలి. రకరకాల సాంకేతికతను మేము అలవర్చుకొని మాకున్న అవకాశాల గురించి వెతుక్కొని నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకొని మా లైఫ్ను ముందుకు పోనివ్వాలి అని తెలుసుకున్నాం. కాబట్టి దాని గురించి మాకు శిక్షణ అవసరం. ఆ శిక్షణను ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నాం. అలాగే ఇక్కడ రెండవ మెయిన్ కాన్సెప్ట్, ఎప్పుడైతే మేము శిక్షణ పొందుతాము రెడీగా ఉంటాం, కానీ మాకు ఒక అవకాశం కూడా కావాలి. ఎవరైతే అందరూ చూస్తుంటారో, ఓ వీళ్ళు ఎలా చదువుకుంటారు, ఎలా ఉంటారు, అలా వీళ్ళు ఉద్యోగం కూడా చేస్తారా అనే అనే ఎన్నో సందర్భాలు మీకు తారసపడుతూనే ఉంటాయి. సో ఎప్పుడైతే మీకు ఆ డౌట్స్ అన్ని క్లియర్ అవుతాయో అప్పుడే మీరు మాకు ఎన్నో రకాల ఆపర్చునిటీస్ను ప్రొవైడ్ చేయగలుగుతారు.
Chance to start a, uh, institute where we can train, as they said, differently able people, and so that they can they can mingle with uh, the normal people and get uh, good jobs and get into mainstream work also. Thank you so much.
Kumar గారు చేస్తున్నారు సార్, మీరు ఉండాలి, మీకు నైతిక బలం వాళ్ళకి చాలా చాలా బలాన్ని ఇస్తుంది. ఆ తర్వాత మనందరం కలిసి దాన్ని ముందుకు నడిపిద్దామని మాట్లాడడం జరిగింది. తెలుస్తుంది ఆర్గనైజేషన్ ఎలా ఉంటుందని చూస్తే చాలా అద్భుతమైనటువంటి ఏర్పాటు, అద్భుతమైనటువంటి పట్టుదల, అద్భుతమైనటువంటి మనోసంకల్పం. ఇది ఆత్మకూరు, ఆత్మకూరు కాబట్టి ఆత్మ ఆకృతి పరిశుద్ధమైనటువంటి స్వచ్ఛమైన ప్రేమతో కలిగినటువంటి ఈ ఊర్లో, ఈ పట్టణంలో ఒక మన
కులం అని. కాబట్టి మన మతం, మన కులం మా.
సార్ అట్లే పట్టుకోండి సార్. శివ అట్లే ఉన్నాను sir. One second sir. Shiva.